SwadharmaIAS ACADEMYకి విద్యార్థులందరికీ స్వాగతం. పూర్తి భావనా స్పష్టత కోసం చివరి వరకు ఈ వీడియోను చూడండి. అలాగే మా ఛానల్కి లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
ఈరోజు మనం భారత రాజ్యాంగంలోని అత్యంత ముఖ్యమైన అంశాలల్లో ఒకదాని గురించి లోతుగా చర్చించుకోబోతున్నాం.
అదే ప్రాథమిక హక్కులు, fundamental rights. U P S C prelims, mains రెండింటిలోనూ ఇది చాలా కీలకమైన భాగం కదా.
అవును, ఇది కేవలం పరీక్షల కోసమే కాదు, భారత పౌరుడుగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. ఈ హక్కులు మన ప్రజాస్వామ్యానికి పునాదిరాళ్లు లాంటివి.
నిజమే. వలస పాలన అనుభవాల తర్వాత మన రాజ్యాంగ నిర్మాతలు ప్రభుత్వ అధికారంపై కొన్ని పరిమితులుండాలని గట్టిగా నమ్మారు.
ఖచ్చితంగా. ఆ పరిమితులే ఈ ప్రాథమిక హక్కులు. రాజ్యాంగంలోని మూడవ భాగంలో ఆర్టికల్ పన్నెండు నుండి ముప్పై ఐదు వరకు వీటి గురించే ఉంటుంది.
సరే, మనం ఈ హక్కుల గురించి మాట్లాడేటప్పుడు సహజ హక్కులు, చట్టపరమైన హక్కులు అని కూడా కొన్ని పదాలు వింటూ ఉంటాం. వీటికి మన ప్రాథమిక హక్కులకు మధ్య అసలు సంబంధం ఏంటి? కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది.
మంచి ప్రశ్న. దీని వెనక ఒక పెద్ద ఫిలాసఫీ ఉంది. సింపుల్గా చెప్పాలంటే అన్నిటికంటే ముందొచ్చేవి సహజ హక్కులు, న్యాచురల్ రైట్స్ అన్నమాట.
అంటే మనం మనుషులుగా పుట్టినందుకు మనకు సహజంగా వచ్చేవి.
అవును, జీవించే హక్కు, స్వేచ్ఛ. వీటిని ఏ ప్రభుత్వం మనకు ఇవ్వలేదు, అందుకే ఏ ప్రభుత్వం తీసుకోలేదు అనేది ఒక వాదన. మన ఆర్టికల్ ట్వంటీ వన్ జీవించే హక్కు ఆ భావన నుండే స్ఫూర్తి పొందింది.
ఓకే, మరి చట్టపరమైన హక్కులు, లీగల్ రైట్స్?
ఇక్కడే అసలు విషయముంది. ప్రకృతి ఇచ్చింది సరే, కాని దానికి చట్టం అండలేకపోతే ఎలా? అందుకే చట్టం ద్వారా గుర్తించి రక్షించబడే హక్కులే చట్టపరమైన హక్కులు.
అంటే మన ప్రాథమిక హక్కులు కూడా ఒక రకంగా లీగల్ రైట్స్ కిందకే వస్తాయా?
వస్తాయి. కాని వీటికి ఒక ప్రత్యేకమైన రక్షణ ఉంటుంది. అదేంటంటే వీటికి రాజ్యాంగమే గ్యారంటీ ఇస్తుంది. ఒక సాధారణ చట్టాన్ని పార్లమెంట్ మార్చేయొచ్చు, కాని ప్రాథమిక హక్కులను అంత తేలిగ్గా టచ్ చేయలేరు.
అర్థమైంది. వీటికి రాజ్యాంగపరమైన కవచం ఉంటుందన్నమాట. అందుకే వీటిని భారతదేశ మాగ్నా కార్టా అని పిలుస్తారు కదా?
అవును, పన్నెండు వందల పదిహేనులో ఇంగ్లాండ్లో రాజు అధికారాలకు మొదటిసారిగా హద్దులు గీసిన పత్రమది. మన ప్రాథమిక హక్కులు కూడా ప్రభుత్వ అధికారాన్ని నియంత్రిస్తాయి కాబట్టి ఆ పోలిక వచ్చింది.
ఇంకో ముఖ్యమైన లక్షణం, ఇవి న్యాయ సమీక్షకు లోబడి ఉంటాయి అంటారు. అంటే జస్టిషియబుల్. ఆ మాటకు అర్థమేంటి?
అంటే మీ ప్రాథమిక హక్కుకు ఎవరైనా భంగం కలిగిస్తే మీరు సైలెంట్గా ఉండాల్సిన పనిలేదు. నేరుగా సుప్రీంకోర్టుకు లేదా హైకోర్టుకు వెళ్ళొచ్చు. ఇది రాజ్యాంగం మనకిచ్చిన ఒక హామీ.
Article thirty two, article two twenty six ద్వారా.
కరెక్ట్.
కాని ఇక్కడ విషయం గుర్తుంచుకోవాలి, ఈ హక్కులు సంపూర్ణమైనవి కావు.
అంటే అబ్సల్యూట్ కాదు, వాటిపై కొన్ని పరిమితులుంటాయి.
అవును. ఉదాహరణకు మీకు మాట్లాడే స్వేచ్ఛ ఉంది, కానీ దాని పేరుతో ఇతరుల పరువుకు నష్టం కలిగించలేరు. వ్యక్తి స్వేచ్ఛకు సమాజ శ్రేయస్సుకు మధ్య ఒక బ్యాలెన్స్ ఉండాలి.
ఓకే. అలాగే కొన్ని హక్కులు కేవలం భారత పౌరులకు మాత్రంగా వర్తిస్తాయని కూడా అంటారు.
అవును, ఆర్టికల్ పదిహేను, పదహారు, పంతొమ్మిది లాంటివి కేవలం సిటిజన్స్కు మాత్రమే.
సరే, ఈ హక్కులు రాజ్యం అంటే స్టేట్ మీద పరిమితులు విధిస్తాయని అంటున్నాం. రాజ్యాంగం ప్రకారం ఈ రాజ్యం అంటే ఎవరు?
ఆర్టికల్ పన్నెండు ఈ పదాన్ని చాలా విస్తృతంగా నిర్వచిస్తుంది. దీని కిందకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు, పార్లమెంట్, శాసనసభలు, పంచాయతీలు, మున్సిపాలిటీలు.
అంటే ప్రభుత్వ సంస్థలు అన్నీ వస్తాయి.
అవే కాదు, ఎల్ఐసి, ఓఎన్జీసీ లాంటి ప్రభుత్వ రంగ సంస్థలు, చివరికి ప్రభుత్వ సాధనంగా పనిచేసే కొన్ని ప్రైవేట్ సంస్థలు కూడా రాజ్యం పరిధిలోకే వస్తాయని సుప్రీంకోర్టు చెప్పింది.
అంటే రక్షణ చాలా విస్తృతంగా ఉందన్నమాట. సరే, ఇంత శక్తివంతమైన రాజ్యం మన హక్కులకు వ్యతిరేకంగా ఒక చట్టం చేస్తే మనల్ని కాపాడేదేంటి?
దానికే ఆర్టికల్ పదమూడుంది. ఇదొక రక్షణ కవచం. ప్రాథమిక హక్కులకు విరుద్ధంగా ఏ చట్టమున్నా అది చెల్లదు అని ఆర్టికల్ పదమూడు చాలా స్పష్టంగా చెబుతోంది.
ఇక్కడే న్యాయ సమీక్ష అంటే జ్యుడిషియల్ రివ్యూ అనే కాన్సెప్ట్ వస్తుంది.
అవును, పార్లమెంట్ చేసిన చట్టాలు రాజ్యాంగానికి లోబడి ఉన్నాయో లేదో సమీక్షించే అధికారం కోర్టులకు ఇక్కడ్నుంచే వచ్చింది.
ఇక్కడే అసలు కథ మొదలయింది. పార్లమెంటుకు సుప్రీంకోర్టుకు మధ్య ఒక పెద్ద పోరాటమే నడిచింది. రాజ్యాంగ సవరణ అనేది ఆర్టికల్ థర్టీన్ ప్రకారం చట్టం కిందకు వస్తుందా రాదా అనేదానిపై.
అవును, అది భారత రాజ్యాంగ చరిత్రలో ఒక పెద్ద అధ్యాయం. మొదట శంకరీప్రసాద్ కేసులో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో.
ఆ కేసులో రాజ్యాంగ సవరణ చట్టం కాదని కోర్టు చెప్పింది కదా.
అవును, అంటే పార్లమెంట్ ప్రాథమిక హక్కులను కూడా సవరించవచ్చని చెప్పింది.
కానీ ఆ తర్వాత గోలక్నాథ్ కేసులో సీన్ రివర్స్ అయ్యింది.
ఆ పంతొమ్మిది వందల అరవై ఏడులో అప్పటికి పరిస్థితి మారింది. గోలక్నాథ్ కేసులో సుప్రీంకోర్టు తన పాత తీర్పును పక్కన పెట్టి రాజ్యాంగ సవరణ కూడా చట్టమే అని చెప్పింది. అంటే పార్లమెంట్ ప్రాథమిక హక్కులను సవరించలేదని తేల్చేసింది.
ఇది పార్లమెంటుకు పెద్ద షాక్.
ఖచ్చితంగా. దీనికి ప్రతిస్పందనగా పార్లమెంట్ ఇరవై నాలుగవ రాజ్యాంగ సవరణను తీసుకొచ్చింది.
దీంతో వివాదం మరింత ముదిరి చివరికి కేశవానంద భారతి కేసు దగ్గరకు చేరింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో వచ్చిన ఆ తీర్పు ఒక చరిత్ర.
నిజంగా చారిత్రాత్మకమైన తీర్పు అది. ఆ కేసులో సుప్రీంకోర్టు ఒక అద్భుతమైన మధ్యమార్గం కనుగొంది. పార్లమెంట్తో ఇలా చెప్పింది, మీకు రాజ్యాంగాన్ని సవరించే అధికారం ఉంది, ప్రాథమిక హక్కులతో సహా.
కానీ అక్కడో కానీ ఉంది.
అదే సమాన మార్గం. కానీ రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపాన్ని, అంటే బేసిక్ స్ట్రక్చర్ని మీరు మార్చలేరు అని చెప్పింది.
వావ్!
అంటే పార్లమెంట్ అధికారాన్ని అంగీకరిస్తూనే రాజ్యాంగం యొక్క ఆత్మను కాపాడే అధికారాన్ని సుప్రీంకోర్టు తన దగ్గర ఉంచుకుందన్నమాట.
ఖచ్చితంగా. ఆ మౌలిక స్వరూపంలో ఏమేమొస్తాయో మేమే కాలానుగుణంగా చెబుతామని కూడా చెప్పింది.
చాలా ఆసక్తికరంగా ఉంది. సరే, ఇప్పుడు మనకున్న ఆరు రకాల ప్రాథమిక హక్కుల గురించి క్లుప్తంగా చూద్దామా?
తప్పకుండా. మొదటగా సమానత్వపు హక్కు, ఆర్టికల్ పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు. చట్టం ముందు అందరూ సమానులే. ఆర్టికల్ పదిహేడు అంటరానితనాన్ని నిషేధిస్తోంది.
తర్వాత స్వేచ్ఛా హక్కు, రైట్ టు ఫ్రీడమ్, ఆర్టికల్ పంతొమ్మిది నుంచి ఇరవై రెండు.
ఇందులో ఆరు రకాల స్వేచ్ఛలుంటాయి. అలాగే అత్యంత ముఖ్యమైన జీవించే హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛ ఆర్టికల్ ట్వంటీ వన్లో ఉన్నాయి.
ఈ ఆర్టికల్ ట్వంటీ వన్ పరిధి మేనకా గాంధీ కేసు తర్వాత చాలా విస్తృతమైంది అంటారు.
అవును, జీవించడమంటే కేవలం శ్వాస తీసుకోవటం కాదు, గౌరవంగా జీవించడం అని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. దానితో ప్రైవసీ హక్కు, మంచి పర్యావరణంలో జీవించే హక్కు, ఇలా ఎన్నో హక్కులు దీని కిందకు వచ్చాయి.
మూడవది పీడనాన్ని నిరోధించే హక్కు, ఆర్టికల్ ఇరవై మూడు, ఇరవై నాలుగు.
ఇది వెట్టిచాకిరీ, బాల కార్మిక వ్యవస్థను నిషేధిస్తుంది. తర్వాత మత స్వాతంత్ర్యపు హక్కు, సాంస్కృతిక మరియు విద్యా హక్కులు వస్తాయి.
ఇక చివరిది ఆరోది, రాజ్యాంగ పరిహారపు హక్కు, ఆర్టికల్ థర్టీ టూ.
దీని గురించే డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ రాజ్యాంగానికి హృదయం మరియు ఆత్మ అని అన్నారు.
ఎందుకంత ప్రాముఖ్యత ఇచ్చారు?
ఎందుకంటే ఈ ఒక్క ఆర్టికల్ లేకపోతే మిగిలిన హక్కులకు విలువే ఉండదు. అవి కేవలం కాగితంపై వాగ్దానాలుగా మిగిలిపోతాయి. మన హక్కులకు భంగం కలిగితే నేరుగా సుప్రీంకోర్టును ఆశ్రయించే హక్కును ఇచ్చేది ఇదే.
ఇది కూడా స్వయంగా ఒక ప్రాథమిక హక్కు.
అవును, అందుకే దీనికి అంత ప్రాధాన్యత. ఈ ఆర్టికల్ కింద సుప్రీంకోర్టు ఐదు రకాల రిట్లను జారీ చేస్తుంది.
హేబియస్ కార్పస్, మాండమస్, ప్రొహిబిషన్.
అవును, హేబియస్ కార్పస్ అంటే శరీరాన్ని ప్రవేశపెట్టండి అని, అక్రమంగా నిర్బంధించిన వ్యక్తిని కోర్టు ముందు హాజరుపర్చమని ఆదేశించడం. ఇది వ్యక్తి స్వేచ్ఛకు అతిపెద్ద రక్షణ.
ఓకే, ఇప్పుడు ప్రాథమిక హక్కులు ఆదేశిక సూత్రాల మధ్య ఉన్న సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈ రెండింటి మధ్య ఒకప్పుడు సంఘర్షణ ఉండేది కదా?
అవును, ఆదేశిక సూత్రాలు అంటే డిపిఎస్పి సామాజిక ఆర్థిక న్యాయం కోసం ప్రభుత్వానికి మార్గదర్శకాలు. కాని అవి న్యాయస్థానాల ద్వారా అమలు చేయబడవు.
అందుకే రెండింటి మధ్య వైరుధ్యం వస్తే ప్రాథమిక హక్కులకే ప్రాధాన్యత ఉంటుందని కోర్టులు చెప్పాయి.
ప్రారంభంలో అలాగే చెప్పాయి. కాని మినర్వా మిల్స్ కేసులో పంతొమ్మిది వందల ఎనభైలో సుప్రీంకోర్టు ఒక అద్భుతమైన తీర్పిచ్చింది.
ఆ సామరస్యం మరియు సమతుల్యత అనే సిద్ధాంతం.
కరెక్ట్. ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు ఒకదానికొకటి పోటీ కాదు, రెండూ ఒకే రథానికి రెండు చక్రాల వంటివి అని చెప్పింది. ఆ సమతుల్యతే రాజ్యాంగ మౌలిక స్వరూపంలో భాగమని స్పష్టం చేసింది.
అంటే ఒకటి ఎక్కువ మరొకటి తక్కువ కాదు, రెండూ ముఖ్యమేనని తేల్చింది.
అవును, వ్యక్తి శ్రేయస్సు, సమాజ శ్రేయస్సు రెండూ కలిస్తేనే నిజమైన సంక్షేమ రాజ్యం సాధ్యమవుతుంది.
ముగింపుగా చెప్పాలంటే, ఈ ప్రాథమిక హక్కులు మన ప్రజాస్వామ్యానికి పునాది. అవి ప్రభుత్వ అధికారాన్ని పరిమితం చేస్తాయి.
అలాగే న్యాయ వ్యవస్థ ద్వారా అవి నిరంతరం రక్షించబడుతూ, విస్తరిస్తూ ఉంటాయి. ఇది ఒక సజీవమైన, డైనమిక్ అంశం.
ఈ చర్చను ముగించే ముందు విద్యార్థులకు ఒక ఆలోచనాత్మక ప్రశ్న. ప్రాథమిక హక్కులు రాజ్యాంగం ద్వారా హామీ ఇవ్వబడ్డాయి. ఇది నిజమే. కానీ వాటిని పరిరక్షించడంలో, వాటి పరిధిని విస్తరించడంలో పౌరుల చైతన్యం, అలాగే న్యాయ వ్యవస్థ క్రియాశీలత ఎంతవరకు ముఖ్యమైనవి?
దీనిపై ఆలోచించండి. ఈ చర్చ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము.
SwadharmaIAS ACADEMYకి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.